ఈ ముప్పై ముప్పై వీడియోల్లో ఎక్కువ వీడియోలు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకైతే స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. జంతికలని మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మేము చిన్నప్పుడు అయితే జంతికలు జంతికలు అని చెప్పి పల్లెటూరులో చేస్తారు. నులక మంచంలో చివరిని పెట్టి వస్తూ ఉంటారు అనమాట.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే.
అందరికీ నమస్తే, welcome back our YouTube channel.
Welcome back our YouTube channel. Friends, రోజుట్లాగే ఈ రోజు కూడా ఒక సరికొత్త eating challenge తో మీ ముందుకు వచ్చాం. ఆ ఛాలెంజ్ ఏంటంటే చూసారు కదా, మా ముందు ప్లేట్లు అయితే noodles, చికెన్ నూడిల్స్.
Chicken noodles
చాలా మంది అయితే చాలా రోజుల నుంచి కామెంట్ పెట్టారు noodles eating challenge చేయమని. అందుకని ఇవాళ అయితే noodles eating challenge అయితే చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ అయితే మేము ముగ్గురం చేస్తున్నాం. మనీషా, నాగవేణి, పెదనాన్న, మేము ముగ్గురం అయితే ఈ ఛాలెంజ్ చేస్తున్నాం. మా ముగ్గురులో ఎవరైతే ముందు తింటారో వాళ్ళైతే గెలిచినట్టు, లాస్ట్ లో ఎవరు ఉంటారో వాళ్ళైతే ఓడిపోయినట్టు.
వాళ్ళైతే గెలిచింది.
వీడియో అయితే చాలా బాగుంటది, స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, అలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, రోజుట్లాగే ఈ వీడియో చివరిలో అయితే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్లు అయితే చదివితే రిప్లై అయితే ఇస్తాం. అలాగే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో అయితే రిప్లై అయితే ఇస్తాం.
మీరు కామెంట్ చేశారని కేవలం మీకోసం అయితే చికెన్ నూడిల్స్ ఛాలెంజ్ చేస్తున్నాం. ఈ ఛాలెంజ్ నేను మా అమ్మాయి ఇద్దరితో పాటుగా అయితే నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ ఛాలెంజ్లో మా ముగ్గురు ఎవరైతే గెలుస్తారో వాళ్ళైతే విన్ అయినట్టు, ఓడిపోయిన వాళ్ళకైతే పనిష్మెంట్ లేదు. ఇప్పుడైతే మేము సిరీస్లా పెట్టుకుంటున్నాం రోజు. ఈ రోజు నుంచి ఒక twenty days, one month twenty days అలాగా ఒక సిరీస్ లాగా అనమాట. ఎలాగంటే ఈ ఈ థర్టీ డేస్లో ఎవరైతే ఎక్కువ ఛాలెంజ్లు విన్ అవుతారో వాళ్ళకైతే స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది అనమాట. డైలీ అయితే పనిష్మెంట్ ఏమి ఉండదు. ఈ ముప్పై ముప్పై వీడియోల్లో ఎక్కువ వీడియోలు ఎవరైతే విన్ అవుతారో వాళ్ళకైతే స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. అదే అనమాట. ఇప్పటి నుంచి అయితే ముప్పై రోజులు సిరీస్ అయితే జరిగిద్ది అనమాట డైలీ. ఈరోజు ఎవరు గెలుస్తారో చూద్దాం. నెక్స్ట్ అలా ఎవరు గెలిస్తే వాళ్ళకైతే ఒక పాయింట్ వచ్చింది. అలాగే ముప్పై రోజుల్లో ఎక్కువ పాయింట్లు, ఎక్కువ రోజులు ఎవరు విన్ అయితే వాళ్ళకైతే స్పెషల్ గిఫ్ట్ అనమాట. ఈ ముప్పై రోజులు అయితే మిస్ అవ్వకుండా చూడండి. ఆ స్పెషల్ గిఫ్ట్ ఏంటో ముప్పై రోజుల తర్వాత అయితే తెలిసిద్ది. ఓకే, లేట్ చేయకుండా అయితే వీడియో స్టార్ట్ చేద్దాం.
ఈ ఛాలెంజ్ ఎలా అంటే చేత్తో ముట్టుకోకుండా ఇక్కడ ఈ స్పూన్ తోనే తినాలి.
ఓన్లీ ఈ స్పూన్ తోనే.
చేత్తో
ఫోక్ ఫోక్ ఇది స్పూన్ రాను, దీన్ని ఫోక్ అంటారు. ఫోక్ తోటి అయితే నూడిల్స్ తినాలి అదనమాట. చెయ్యి టచ్ చేయకూడదు, పట్టు ప్లేట్ పట్టుకోవచ్చు.
ప్లేట్ పట్టుకోవచ్చు.
ఓకే, ఇదే తీసుకోకూడదు, ఆనియన్స్ కూడా వస్తే తీసుకోవచ్చు అదనమాట. మొత్తానికైతే ఫోక్ తోటి అయితే ఛాలెంజ్ చేయాలి. ముగ్గురు అయితే ఎవరు ఫాస్ట్గా తింటారో చూద్దాం. ఓకేనా? సిరీస్ అయితే మిస్ అవ్వద్దు.
ఓకే
ముప్పై రోజులు అనమాట. ముప్పై రకాల ఫుడ్ ఐటమ్స్ తోటి అయితే ఛాలెంజ్ చేస్తాం. మీరు కామెంట్ పెట్టిన వాటితో పాటుగా మేము కొన్ని అయితే సెలెక్ట్ చేసుకుని అయితే ఫుడ్ సెలెక్ట్ చేసుకుని ఆ ముప్పై రోజుల్లో ఎక్కువ రోజులు ఎవరు గెలుస్తారో వాళ్ళకైతే స్పెషల్ గిఫ్ట్ అయితే ఉంటుంది. ముప్పై రోజులు మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా?
ఓకే
ఓకే, లేట్ చేయకుండా ఛాలెంజ్ స్టార్ట్ చేద్దాం.
చేద్దాం.
Ready, three two one start.
ఏమి రావట్లేదా? ఓయమ్మ, ఈ నూడిల్స్ నేను ఎప్పుడు ఎప్పుడు తిన్న ఎక్కువ. పూర్వకాలంలో జంతికలు ఏం చేస్తారు మంచంలో పెట్టి, అలా ఉంటాయి
ఈ నూడిల్స్ అలా ఉంటాయి.
జంతికలని. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చిన్నప్పుడైతే జంతికలు జంతికలు అని చెప్పి పల్లెటూరులో చేస్తారు. నులక మంచంలో చివరిని పెట్టి వస్తూ ఉంటారు అనమాట. మరీ చిన్నప్పుడు ఎప్పుడో చూసినట్టు గుర్తు అనమాట, నాకు సరిగ్గా గుర్తుకోవట్లేదు. అలాగే ఉంటాయి. నూడిల్స్ దబ్బేసింది, ఇదేమో రావట్లేదు నాకు.
ఏం నాకు చేతులు తిన్నారు మీరు? ఏం రావట్లేదు నాకు, రావట్లా.
ఫస్ట్ నేనే. ఫస్ట్ అయితే నేను,
ఇది నోట్లో పోతుందో గడ్డలో పోతుందో అర్థం కాదు, తగులుతా ఉంది.
ఫ్రెండ్స్ సెకండ్ అయితే నేను,
థర్డ్ అయితే వెళ్దాను. ఓడిపోయాడు. ఫ్రెండ్స్ చూసారు కదా ఈ ఛాలెంజ్. ఈ ఛాలెంజ్ లో అయితే ఫస్ట్ అయితే నేను, సెకండ్ అయితే మనీషా, థర్డ్ అయితే పెదనాన్న.
సెకండ్ అయితే
పెదనాన్న ఓడిపోయాడు.
దీంతో తింటాం రావట్లా నాకు, అందుకు ఓడిపోయాను, లేకపోతే నేనే గెలిచేవాడిని.
మేము రోజు దినం తింటాం, మేము రోజు దినం తింటాం.
మీరు అప్పుడప్పుడు తింటుంటారు, నేను అసలు తిన్న నూడిల్స్ పప్పుతోటి తిన్నాను అసలు. పక్క పల్లెటూరు అనమాట మాది. వీళ్ళు అప్పుడప్పుడు ట్రై చేస్తుంటారు.
మేము ఇప్పుడే సిటీకి మారాం, ఇప్పుడే మేము సిటీలోకి మారాం. పెదనాన్న పల్లెటూరు.
ఆహా అలా కాదు, మీరు తింటుంటారు అప్పుడప్పుడు, నేను అసలు తిన్నాను, నీకు అసలు రావట్లేదు అనమాట. మొత్తానికి అయితే ఈరోజు ఛాలెంజ్ అయితే ఫస్ట్ అయితే నాగవేణి అనమాట. ఫస్టే చెప్పాం కదా ఈ నెల మొత్తం సిరీస్ ఉంటుందని, ముప్పై వీడియోల్లో ఎక్కువ వీడియోలు ఎవరు గెలిస్తే వాళ్ళకైతే గిఫ్ట్ ఉంటుందని. ఈరోజు ఫస్ట్ అనమాట, ఫస్ట్ ఓపెనింగ్ ఫస్ట్ అయితే నాగవేణి అనమాట.
నేనే నాకు వన్ మార్క్
ఫస్ట్ వీడియోలో నాగవేణి గెలిచింది, నాగవేణికి అయితే ఒక పాయింట్ వచ్చింది.
పాయింట్.
అలాగే ముప్పై వీడియోలో ఎక్కువ పాయింట్లు ఎవరికి వస్తే వాళ్ళు గెలిచినట్టు అదనమాట. పనిష్మెంట్ ఏముండదు, గెలిచిన వాళ్ళకి గిఫ్ట్, ఓడిపోయిన వాళ్ళకి ఏముండదు, అంతే అనమాట.
ఏముంది
వీడియో అయితే చాలా బాగుంటుంది చూడండి. పూర్తిగా చూడకపోతే స్కిప్ చేయకుండా మళ్ళీ మొదటి నుంచి అయితే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే అన్నమాట, వీడియో అయితే ఇంతే అనమాట. ఇప్పుడైతే
ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం.
రిప్లై ఇస్తాం.
ఓకే, అలాగే ఈ వీడియో కూడా కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో
నెక్స్ట్
నెక్స్ట్ వీడియోలో
వాటిని అయితే చదివి
చదివి రిప్లై.
చదివి రిప్లై అయితే ఇస్తాం.
వినిపిస్తాం.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదువుతాం, వాటికైతే రిప్లై ఇస్తాం, అలాగే స్క్రీన్ మీద పెడతాం. ఫస్ట్
ఫస్ట్ కామెంట్ వచ్చేసి సూపర్ నైస్ వీడియో, చాలా బాగుంది sister.
thank you.
Daily watching your video sisters. Okay.
Okay అండి, thank you.
Hi sister, hi పెద్దనాన్న గారు, వీడియో సూపర్. మీ ఇలాంటి ఇంకెన్ని వీడియోస్ తీయాలని మనస్ మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, thank you.
ఓకే అండి, thank you.
Manisha తిండిపోద్ది ఎన్ని వీడియోస్ లో ఉంటుంది?
అన్ని వీడియోస్ లో ఉండాలి.
తిండి
కంటిన్యూగా రావాలి కదా వీడియో.
తిండిపోతాలనే కాదు, వీడియోలు అన్ని వీడియోలు చేయాలని చెప్పి అయితే వస్తున్నాను అంతే.
కామెంట్ చేసినందుకు thank you.
Thank you.
Super.
Thank you.
Hi sister, నా పేరు Krishnaveni, I'm from Mahabubnagar.
Mahabubnagar నుండి అయితే కృష్ణవేణి సిస్టర్ కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Krishnaveni sister కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు. Hi friends, seeing video seeing video only for Srivani.
Hi.
రాకపోవచ్చు, శ్రీవాణి శ్రీవాణి అయితే ప్రజెంట్ లేదు, ఇంకా రాకపోవచ్చు కూడా.
Hi, I'm from Hyderabad, name Srilekha. Hyderabad నుంచి సిస్టర్ కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు.
Hyderabad నుండి శ్రీలేఖ సిస్టర్ కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Hi sisters, నేను మీ వీడియోస్ కోసం బ్యాలెన్స్ వేపించుకొని మరీ చూస్తున్నాను. నా పేరు మౌనిక, హాయ్ చెప్పండి. మౌనిక అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Mounika sister కి అయితే హాయ్,
Hi అక్కయ్యలు, సూపర్ వీడియో అక్కయ్యలు.
thank you.
Hi sister, I'm Durga, biscuit eating challenge చేయండి, నేను చాలా రోజుల నుంచి అడుగుతున్నా.
దుర్గా సిస్టర్ కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
అయితే హాయ్.
మీరు చెప్పిన ఛాలెంజ్ అయితే చేస్తాం
ఛాలెంజ్ అయితే చేస్తాం. నెక్స్ట్ నెక్స్ట్ వీడియో కానీ ఆ తర్వాత వీడియో కానీ గ్యారంటీ చేస్తాం.
చేస్తాం.
శ్రీవాణి ఎక్కడా?
శ్రీవాణి లేదండి, రాకపోవచ్చు కూడా ఇంకా.
Hi sisters, I'm Lavanya, very Srivani sister.
Lavanya sister కి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Srivani లేదు, మా ఛానల్లోకి రావట్లేదు.
Srivani అయితే లేదు,
Chicken noodle challenge
చేస్తాం.
చేసాం ఆల్రెడీ.
చేసాం ఈరోజు.
ఇప్పుడు చేసాం కదా,
ఈరోజు ఛాలెంజ్ అయితే మీరు కామెంట్ పెట్టారని చికెన్ నూడిల్స్ ఛాలెంజ్ అయితే చేసాము. కామెంట్ పెట్టినందుకు thank you. ఎమ్మటైతే ఇంకోటి అయితే చేయకండి ఛాలెంజ్ కోసం, వేరే వాళ్ళు కామెంట్లు కూడా ఛాలెంజ్ చేయాలి కదా, ఆ తర్వాత అయితే ఇంకా ఏమైనా కామెంట్
వేరే వాళ్ళు చెప్పండి.
నిదానంగా.
చేయండి, చేస్తాం.
Hi sisters,
Hi.
you have try to one time eat Tamil Nadu food, Chettinad food, eat it's world famous food. Try to veg and non veg. I'm comment in Tamil Nadu Madhuri, sorry Madurai.
Comment Madurai.
తమిళనాడులో మధుర నుంచి అయితే కామెంట్ చేసినందుకు అయితే ఫస్ట్ వనక్కం అండి, ధన్యవాదాలు. మీరు చెప్పిన చిట్టినాడు ఫుడ్స్ అయితే ఇక్కడైతే మాకైతే అందుబాటులో ఉండదు. ఒకవేళ ఉంటే ఆడ దొరికితే ట్రై చేస్తాం మేము. తమిళ హోటల్లో ఇక్కడ ఏమైనా దొరికితే ట్రై చేస్తాం.
Foods.
కామెంట్ చేసినందుకు thank you.
Thank you.
Hi sisters, నేను సోనం. మిస్ you Srivani గారు. ఓకే అండి, హాయ్.
సోనం గారికి అయితే హాయ్, కామెంట్ చేసినందుకు thank you.
Srivani మేము కూడా మిస్ అవుతున్నాం, మీరే కాదు. శ్రీవాణి అయితే ప్రజెంట్ అయితే లేదు, ఛానల్లోకి అయితే మానేసింది.
లేదు
పెద్ద డాడీ విన్నర్ సూపర్ వీడియో, పోటీలో మీరు ఉంటే చాలా బాగుంది జ్యోతి ఆంటీ.
జ్యోతి అంటే
ఓకే అండి, జ్యోతి మేడం గారికి అయితే ధన్యవాదాలు. ఇప్పటి నుంచి అయితే కంటిన్యూగా అయితే నేను కూడా ఉంటుంటాను అప్పుడప్పుడు, ఎందుకంటే శ్రీవాణి అయితే వీడియో ఛానల్లోకి అయితే రావట్లేదు, డ్రాప్ అయిపోయింది.
రావట్లేదు,
నైస్ సిస్టర్, శ్రీవాణి ఎందుకు రాలేదు?
శ్రీవాణి మానేసింది, అది ఛానల్లోకి రావట్లేదు.
మానుకుంది, ఛానల్లోకి రావట్లా.
మనీషా విన్నర్ కావాలి. ఓకే అండి.
ఓకే అవుతుంది.
హాయ్ మనీషా, what happen? ఎందుకు తినలేకపోయావు? ఏం తినకుండా ఛాలెంజ్ లో కూర్చోవాలి, అప్పుడు కదా గెలిచేది.
ఏం తినకుండానే వస్తుంది కానీ గెలవలేకపోయింది.
ఓకే అండి,
ఓకే అండి, కామెంట్ చేసినాను thank you.
ఓకే అండి, కామెంట్ చేసింది. మీరు ఈ ఛాలెంజ్ ఛాలెంజెస్ కుక్స్ ఎవరు చేస్తారు అండ్ మనీ ఎవరికి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి.
కుక్కలు బొక్కలు ఎవరు ఏం చేయరు అసలు, వండేది ఏముండదు, అంతా బయట నుంచి తెచ్చుకోవటం.
బయట తెచ్చుకోండి.
ఏదో వేరు మొత్తం మీద ఎప్పుడో ఒకసారి అంతే లేదా అన్ని ఫుడ్ ఐటమ్స్ మొత్తం బయట తెచ్చుకునేదే. మొత్తం అయితే చాలా వచ్చే డబ్బులే, లేకపోతే నేనున్నా కానీ పెట్టుకుంటాను.
పెదనాన్న మనీ.
ఖర్చు అంతా పెరగండి. పెరుగు వడ ఛాలెంజ్ చేయొచ్చు కదా మనీషా?
ఓకే
పెరుగు వడలు తినరంట, చేస్తాం వాళ్ళతో.
చేస్తాం మేము.
లాస్ట్ టైం ఒకసారి చేసాం, మళ్ళా చేస్తాం.
ఒకసారి చేశారు, మళ్ళీ అయితే చేస్తాం.
కామెంట్ చేస్తున్నారు కదా, చేస్తాం. కామెంట్ చేసినందుకైతే thank you.
మీ ముగ్గురు నిక్ నేమ్స్ ఏంటండి?
నేను
నాకు నిక్ నేమ్ లేవు, ఒకటే నేమ్.
రియల్ నేమ్సే.
ఒకటే నేమ్
ఎందుకు శ్రీవాణి రావడం లేదు?
శ్రీవాణి ఛానల్కి రాను, డ్రాప్ అయిపోయానని చెప్పింది.
శ్రీవాణి ఛానల్ అయితే రావట్లేదు, డ్రాప్ అయిపోయింది. ఎందుకేంటి అనేది అయితే ముందు వీడియోలో అయితే చెప్తాం.
మీ ఫుడ్ కి మనీ ఎవరు పెడతారు?
అది నాన్న
మా పెద్దనానే.
మా ఫుడ్కి మేమే పెట్టుకుంటాం, ఎవరు పెడతారు మరి మనీ? మేమే. ఎవరైనా స్పాన్సర్ దొరికే పని అయితే వాళ్ళ పేరు చెప్పి అయితే ఛాలెంజ్ చేస్తాం.
పెట్టండి.
ప్రస్తుతానికైతే మేమే పెట్టుకుంటున్నాం.
శ్రీవాణి ఎక్కడ?
ఛానల్ మానేసింది.
ఫ్రెండ్స్, లాస్ట్ వీడియోకి వచ్చిన కామెంట్స్ అయితే చదివాం, వాటికైతే రిప్లై ఇచ్చాం, అలాగే స్క్రీన్ మీద పెట్టాం. ఇప్పుడు చేసిన వీడియోకి కానీ ఇలాగే కామెంట్స్ చేయండి, నెక్స్ట్ వీడియోలో చదువుతాం, రిప్లై ఇస్తాం, స్క్రీన్ మీద.
నెక్స్ట్ వీడియో అయితే
వీడియో అయితే ఇంతే. వీడియో పూర్తిగా చూడకపోతే పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఇంకా మా ఛానల్ ఎవరన్నా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూసినందుకైతే thanks.
Thanks.
ఇలాంటి మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం.
అంతవరకు ధన్యవాదాలు.
అంతవరకు ధన్యవాదాలు.